నశించాలి బీజేపీ మతోన్మాద వైఖరి, నశించాలి బీజేపీ మతోన్మాద వైఖరి, రద్దు చేయాలి సిఏఏను, రద్దు చేయాలి సిఏఏను, రద్దు చేయాలి సిఏఏను, నశించాలి బీజేపీ ప్రభుత్వ మతోన్మాద వైఖరి, నశించాలి బీజేపీ ప్రభుత్వ మతోన్మాద వైఖరి. Down down Modi, down down Modi, down down Modi. రద్దు చేయాలి సిఏఏను, రద్దు చేయాలి సిఏఏను, రద్దు చేయాలి సిఏఏను, నశించాలి బీజేపీ ప్రభుత్వ మతోన్మాద వైఖరి, నశించాలి బీజేపీ ప్రభుత్వ మతోన్మాద వైఖరి. Down down Modi, down down Modi.
జిల్లా కమిటీ సభ్యులు ఎంఏ జబ్బార్ గారు, నూతన కార్యదర్శి సూక్ష్మ గారు, పార్టీ జిల్లా కమిటీ సభ్యులు ప్రకాష్ గారు, అట్లనే మన వ్యతిరేక సంఘం నాయకులు కూడా ఇక్కడ అందరూ చాలా మంది ఉన్నారు. ఇక్కడ పార్టీ ప్రజా సంఘాలు అందరూ బాధ్యులుగా ఉన్నారని సందర్భంగా తెలియజేస్తూ,
సిఏఏ చట్టాన్ని వెంటనే అమలు చేయాలని చెప్పి కేంద్ర హోమ్ మినిస్టర్గా ఉన్న అమిత్ షా నిన్న జీవోను విడుదల చేయడం అనేది అత్యంత దారుణమైన విషయం. ఇది 2019 జనవరి 7వ తారీఖున పార్లమెంట్లో ఆమోదం పొందింది. ఆమోదం పొందినప్పుడు దేశవ్యాప్తంగా మొత్తం ఈ దేశంలో ఉన్న అన్ని రకాల కులాలు, మతాలు, పార్టీలు అన్నీ కూడా దీన్ని వ్యతిరేకించాయి. దీనికి వ్యతిరేకంగా ప్రజా ఎల్లువ దేశంలో ప్రారంభమైన గమనించిన ఆ ప్రభుత్వం, ఆ రోజు మోడీ ప్రభుత్వం ఈ చట్టాన్ని ఇప్పుడు అమలు చేయనని చెప్పి ఆ రోజు ప్రకటించింది. కానీ ఇవాళ ఎన్నికల నేపథ్యంలో, ఎన్నికలు వస్తున్న సందర్భంలో, ఎన్నికల నోటిఫికేషన్ 2-3 రోజులు రాబోతున్న సందర్భంలో మళ్ళీ ఈ చట్టాన్ని అమలు చేస్తామని చెప్పడం అనేది అత్యంత దారుణమైన విషయం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అట్లాగే ఇవాళ కొన్ని 2014 డిసెంబర్ 31 నాటికి భారతదేశంలోకి వచ్చిన హిందువులు కానీ, మన మైనార్టీ, మన క్రైస్తవులు కానీ, సిక్కులు కానీ, జైన్లు కానీ, ఇలా 6 రకాల మతాలకు సంబంధించిన వాళ్ళకే పౌరసత్వం ఇస్తామని చెప్పడం అనేది కూడా ఇది కూడా అత్యంత దారుణమైన విషయం. అందుకోసం ఈ చట్టంలో లోపాలున్నాయి, ఇది సరైనది కాదు. భారతదేశంలో అన్ని కులాలు, అన్ని మతాలు కలిసిమెలిసి జీవిస్తున్న దగ్గర వీళ్ళు ఒక విభజన రాజకీయాలు చేసి విభజన పట్టుకొచ్చి రాజకీయ లబ్ధి పొందాలని చెప్పి మోడీ ప్రయత్నం చేస్తున్నది. ఇది చాలా దారుణం. దీన్ని తీవ్రంగా సిపిఎం పార్టీ ఖండిస్తున్నది. కేరళలో ఈ చట్టాన్ని అమలు చేయమని చెప్పి కేరళ ముఖ్యమంత్రి విజయన్ ప్రకటించినట్టే మిగతా రాష్ట్రాలలో కూడా, కాంగ్రెస్ రాష్ట్రాలలో, అదేవిధంగా ప్రతిపక్ష రాష్ట్రాలలో కూడా ఇది ప్రకటించాలా ముఖ్యమంత్రులు అని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది.
ఒక వారం రోజుల్లో దేశ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తరుణంలో అత్యంత కీలకమైన వివాదాస్పదంగా ఉన్న సిఏ చట్టాన్ని నిన్న కేంద్ర ప్రభుత్వం మరోసారి తీసుకొచ్చి మతోన్మాద మోడీ అత్యంత క్రూరంగా ఈ చట్టాన్ని తీసుకొచ్చిన పరిస్థితి నేపథ్యం ఇవాళ కనపడుతుంది. ఇవాళ దేశంలో 2 కోట్ల సంబంధించి ఉద్యోగాలు కానివ్వండి, నిరుద్యోగం కానివ్వండి, ఆర్థిక అసమానత కానివ్వండి, రైతులకు సంబంధించిన సోమవారం కమిషన్ సిఫార్సులు అమలు చేయడంలో కానివ్వండి, ఇవేమీ కూడా ఇవాళ ప్రజల్లో చర్చ లేకుండా ఉండడం కోసం ఇవాళ అత్యంత వివాదాస్పద చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. ఇవాళ పాకిస్తాన్ నుంచి, ఆఫ్ఘనిస్తాన్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి ఈ మూడు దేశాల యొక్క పౌరులు ఎవరైతే భారతదేశానికి వచ్చారో, అంటే ముస్లిమేతర పౌరులు, అంటే ఒక మతానికి సంబంధించిన పూర్తిగా దాన్ని పక్కన పెట్టి ముస్లిమ్స్ కాకుండా బౌద్ధులు కానివ్వండి, హిందువులు కానివ్వండి, జైనులు కానివ్వండి, వీళ్ళంతా ఎవరు వస్తే వాళ్ళకి పౌరసత్వం ఇచ్చే విధంగా ఈ చట్టంలో రూపకల్పన తెచ్చింది. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఈ భారతదేశంలో చాలా మతాలు ఉన్నాయి. అత్యంత ముఖ్యమైన మతం ఏంటంటే ముస్లిం మతం ఉంది. ఆ ముస్లిం సంబంధించిన మతస్థులు మాత్రం ఈ 4 దేశాల నుంచి 2014 డిసెంబర్ 30 నాటికి అప్పటికే రాని వాళ్ళందరినీ కూడా ఈ ముస్లిం సంబంధించిన వాళ్ళకి కూడా ఎక్కడ కూడా ఈ దేశ యొక్క పౌరసత్వం ఇవ్వడానికి వీలు లేదని ఆ చట్టంలో పేర్కొంది. ముఖ్యమైన అంశం ఇవాళ ఇది అత్యంత మతాన్ని ఉన్మాదాన్ని రెచ్చగొట్టే అత్యంత వివాదమైన చట్టం ఇది. ఇవాళ భారతదేశం నుంచి అనేక లక్షల మంది, కోట్ల మంది ఇవాళ విదేశాలకి మన వాళ్ళు చాలా మంది ఉద్యోగం పోతున్నారు, అమెరికా పోతున్నారు, ఆస్ట్రేలియా పోతున్నారు. మరి అక్కడ కూడా ఆ దేశాల్లో కూడా సిఏ చట్టం పట్టుకొస్తే ఇవాళ మరి మన దేశ యొక్క పౌరుల పరిస్థితి ఏంటి అనేది కూడా మనం ఇక్కడ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ప్రశ్నించాలి. అందుకని ఎట్టి పరిస్థితుల్లో ఈ చట్టం మీద అన్ని దేశంలో ఉన్న అన్ని పార్టీలు కూడా కదిలాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలో సిపిఎం పార్టీ రాష్ట్రం పిలుపు, కేంద్ర పిలుపులో భాగంగా ఇవాళ ఈ కార్యక్రమాన్ని బీజేపీ సంబంధించిన మోడీ యొక్క దిష్టిబొమ్మని దగ్ధం చేస్తుంది.